నా హృదయపూర్వక తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలికినటువంటి చెల్లి ప్రతిభనైతేనేమి, నర్సన్న గారికి అయితేనేమి, వారి టీంని నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశంలో చాలా చోట్ల నాకైతేనేమి చాలా సన్మానం జరిగాయి, కానీ నా సొంత పుట్టిన ఈ ఊర్లో మొట్టమొదటిసారిగా నన్ను ఇంతగా అభిమానించి నాకు చేసినటువంటి సన్మానానికి ప్రతి ఒక్క పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ టీంకి అయితేనేమి, మిగతా టీంలందరూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా సన్మానంతో పాటు నాకు చాలా సంతోషమైన విషయాన్ని ఈరోజు నేను ఆనందపడుతున్నాను. అది ఏమంటే, ఈరోజు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీలో చాలా కష్టపడేటువంటి నా చెల్లి ప్రతిభ అయితేనేమి, నరసన్న గారు ఈ ప్రోత్సహించినటువంటి తమ్ముడు రాము, ఆయన చిన్న ఉద్యోగం చేస్తున్నా కానీ వాడి తండ్రి గారు ఇచ్చినటువంటి స్థలాన్ని ఈరోజు అనాథ బిడ్డలకు ఆయన ఇస్తున్నందుకు అంతకంటే సంతోషం నాకు ఈరోజు నా భార్య పుట్టినరోజుకి ఈ కార్యక్రమాన్ని నా ఇద్దరు బిడ్డలతో పాటు నా గ్రూప్ సభ్యులతో కలిసి జరుపుకోవడానికి ఈరోజు ఉదయం నుంచి నేను పొందుతున్న ఆనందం అంతా ఇంత కాదు. ఈ ఆనందానికి ముఖ్యమైన కారణమైనటువంటి రాముకు నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు తండ్రి గారు ఇచ్చినటువంటి స్థలాన్ని మీకు అనుభవించకుండా ఒక మంచి విలువైన స్థలాన్ని ఈరోజు అనాథ బిడ్డలకు ఇచ్చినందుకు రాబో దినాల్లో ఆ ఆశీర్వాదాలు మీ కుటుంబానికి ఉంటాయి. దాంతోపాటు చాలామంది తమ్ముళ్ళు నన్ను గౌరవించినందుకు, వారు కృతజ్ఞతగా మాట్లాడినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. రాబోయే దినాల్లో ఇంకా చాలా బాధ్యత ఉందని నేను గమనిస్తున్నాను. దాంట్లో ముఖ్యంగా తమ్ముడు ఆదిల్ అయితేనేమి, జాన్ అయితేనేమి, అదే రీతిగా అల్తాఫ్ అయితేనేమి, అదే రీతిగా భార్గవ్ అయితేనేమి, అదే రీతిగా చాలామంది నన్ను నా సేవల్ని గురించి గుర్తు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా నేను ఆస్తులు తీసుకున్నాను, అది సెకండరీ. కానీ ఫస్ట్ మాత్రము వాళ్ళ ఆస్తులు, వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళు చేసిన ఆశీర్వాదాలు తీసుకోగలిగాను. నా బిడ్డల విషయంలో కూడా నేను ముఖ్యంగా ఆస్తుల కంటే ముందు ఆశీర్వాదాలు తెప్పియగలిగాను. తర్వాత ఆస్తులు సంపాదించలేదు. అది ఏదైతేనేమి ఈ ప్రాంతంలో నాకు ఇంత గౌరవం, ఇంత మర్యాద ఉండడానికి కారణమైనటువంటి నా తల్లిదండ్రులు గుర్తు చేసుకుంటూ, ఇంత మర్యాద ఉండడానికి కారణమైనటువంటి నా తల్లిదండ్రులు గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా నా సేవకు సహకరిస్తున్నటువంటి నా భార్య, నా బిడ్డల్ని కూడా నేను thanks చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఈ కాలంలో సేవ చేయాలంటే చాలా కష్టం. ఆ సేవకు ప్రోత్సహించినటువంటి నా కుటుంబాన్ని నేను గుర్తు చేసుకుంటున్నాను. దాంతోపాటు ప్రతి కార్యక్రమాల్లో నేను సేవలకు పోతున్నానంటే చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టమేమో ఇప్పుడు మొన్న విజయవాడకు వచ్చి నాతో పాటు ఆ లారీలో అంత లోడేసుకొని అప్ అండ్ డౌన్ తిరిగినటువంటి పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ టీంకి అయితేనేమి, మధ్యలో టీంకి అర్థమైంటుంది ఎంత రిస్క్ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో. సేవ అంటే వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. సేవలో మనం మొదలు పెట్టినామంటే ఆ సేవను చివరిదాకా తీసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో వాళ్ళు కూడా ఈరోజు అర్థం చేసుకొని నాతో పాటు విజయవాడకు వచ్చి బాధ్యతలకి సహకరించి ఆ సంతోషాన్ని వ్యక్తపరచుకునేలాగా ఈరోజు ఈ కార్యక్రమం జరిపారని నేను గుర్తు చేసుకుంటున్నాను. అంటే ఆ రోజు పడిన కష్టాలకు, ఆ రోజు పడిన బాధలకి మనమందరం కలిసి ఆల్ఫ్రెడ్ ఒక సన్మానం చేస్తే అది మనందరికీ చేసినట్లు అని చెప్పేసి వాళ్ళు నన్ను ఈ కార్యక్రమానికి నాంది పలికినందుకు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషన్ సొసైటీ టీంకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సన్మానం మాత్రము నాది మాత్రం కాదు, నాకు మాత్రం కాదు, ఎమ్మిగనూరులోని పట్టణ ప్రజలకి, అదే రీతిగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క విలేజ్ నుంచి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా పిలుపుని అందుకొని సహాయం చేసినటువంటి, సహకరించినటువంటి మండల టీంలో కానీ, హెల్పింగ్ హ్యాండ్స్ టీంలో కానీ, ఉన్నటువంటి మమత అయితేనేమి, రవి అయితేనేమి, మార్టిన్ అయితేనేమి, ఇక్కడ రాజు అయితేనేమి, చాలామంది ఒక్కొక్క పేర్లు చెప్పుకుంటుంటే నాకు అంత ఉప్పొంగుతుంది. ముఖ్యంగా మాటలు రాని రెడ్డి, రంజిత్ రెడ్డి, ఇట్లా చాలామంది కష్టపడ్డారు. రాత్రింబవళ్ళు వాళ్ళు ప్యాక్ చేయడమే కాకుండా వాటిని తీసుకుపోయేది కూడా మాకు సహకరించినారు. మనోహర్ అయితే ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఆ పిల్లడు ఆనందపడిన విధానాన్ని చూసి నాకు ఇంకా ఉత్సాహం పెరిగింది. ఒక్కొక్క సేవలో ఒక్కొక్క వ్యక్తి ఆ చేస్తూ వాళ్ళు పొందిన ఆనందం నాతో పంచుకుంటుంటే నాకు ఇంకా ఉత్సాహం పెరుగుతుంది ఆ విషయంలో. గతంలో కూడా కేరళ అయితే వరదలు పోయినప్పుడు నా దగ్గర వర్క్ చేసే శంకరు ఆ లారీ లోడ్లో పెట్టి ప్రతి వస్తువుని దించి దించి వాడి చేతులు నొప్పేస్తుంటే, ఏం శంకర్ చేతులు నొప్పేస్తున్నావే, నేను వస్తాను నువ్వు ఆపంటే, లేదన్నా నా చేతులకి ఈరోజు ఆశీర్వాదాలు వచ్చినాయని చెప్పిన మాట నా గుండెలో ఎప్పుడు నాటుకుని ఉంటుంది. ఈ రంజిత్ రెడ్డి తల్లిదండ్రులు లేని పిల్లవాడు చిన్నప్పటి నుంచి నా దగ్గర ఉన్నాడు. ఆ రోజు వరదలకు సహకారంకి వచ్చినప్పుడు ఆ రోజు వాళ్ళ మేనమామ చనిపోయినాడు. మేనమామ చనిపోయిన తర్వాత కూడా రిటర్న్ పోదామని అంటే కూడా లేదు, ఖచ్చితంగా లోడ్లోని మొత్తం సరుకులు దించి అందరికి ఇచ్చిన తర్వాతనే నేను రిటర్న్ పోతానని చెప్పినాడు. అటువంటి బిడ్డని చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఒక దుక్కు మేనమామ, తల్లిదండ్రులు లేని బిడ్డ, ఉన్న మేనమామ కూడా పోగొట్టుకున్నా కానీ మేనమామ కంటే ముఖ్యంగా ఈ సేవ ముఖ్యమైనటువంటి ఈ మాటలు రాని బిడ్డ చేసిన సేవ చూస్తే గుండెలు తట్టుకోలేకపోతుంది నాకు. ఇలా ఏ కార్యక్రమం చేసినా దాని వెనకాల నీతి నిజాయితీతో పాటు ఒక నిబద్ధత గల సేవకులుగా నాకున్నారు. ఈరోజు చెల్లి ప్రతిభ అయితేనే, నరసన్న విషయంలో కూడా నేను అదే వాళ్ళని చూసుకొని నేను ముందుకు నడుస్తున్నాను. గతంలో హెల్పింగ్ హ్యాండ్స్ అయితేనే, న్యూ లైఫ్ సంస్థ చెప్పుకుంటూ పోతే చాలా సంస్థ.